హాయ్ అండి, welcome back my channel. ఈరోజు అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన బెల్లం పరమాన్నం అయితే చేసి చూపిస్తానండి. అందరికీ తెలిసిన విషయమే, కాకపోతే ఏంటంటే మనం పాలు విరిగిపోతున్నాయని చాలామంది అంటుంటారు. పాలు విరగకుండా పరమాన్నం ఎలా తయారు చేయాలనేది నేను ఈరోజు చేసి చూపిస్తాను. ప్లీజ్ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. తప్పకుండా మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే మనం పాలు విరిగిపోయినాయి అంటే పరమాన్నం రుచి కలరు కూడా మారిపోతుందండి. అలా అవ్వకుండా ఈరోజు ఎలా చేయాలో నేను చూపిస్తాను. నేను ఒక హాఫ్ లీటర్ పాలైతే వేసుకున్నానండి. నేను ఇది గంట ముందు చక్కగా నానబెట్టేసుకున్నానండి. ఒక కప్పు బియ్యం, అరకప్పు పెసరపప్పు, అరకప్పు సగ్గుబియ్యం నానబెట్టేసుకున్నాను. ఒక గంట నానబెట్టుకుంటే బాగుంటుంది. అలాగే నేను ఒక కప్పు బెల్లం అయితే తీసుకుని స్టవ్ మీద పెట్టేసుకుని ఒక కప్పు వాటర్ అయితే వేసుకుని కరిగేంత వరకు బెల్లం కరిగించుకోవాలి. ఎటువంటి పాకము రావాల్సిన అవసరం లేదు. కరిగించి పక్కన పెట్టేసుకుందాం. ఈ లోపల పాలు అయితే పొంగుతున్నాయి కదా. ఇప్పుడు మనం గంట పాటు నానబెట్టుకున్న రైస్ని ఇందులో వేసేసుకుందాము. పెసరపప్పు, సగ్గుబియ్యము కూడా వాటర్తో సహా ఇందులో వేసేసుకుందాము. చక్కగా ఉడికించుకోవాలి. మరి ఎక్కువ ఫ్లేమ్లో పెట్టకుండా నెమ్మదిగా తక్కువ ఫ్లేమ్లో పెట్టుకుని స్టవ్ అనేది ఉడికించుకోవాలండి. చూడండి, ఉడుకుతుంది కదా. ఈ బెల్లం పరమాన్నం చాలామందికి పరమాన్నం గట్టిగా అయిపోతుందండి. చల్లారిన తర్వాత కూడా గట్టిగా అవ్వకుండా ఉంటుంది ఇలా చేసుకుంటే. ఇప్పుడు అన్నం అయితే ఉడికిపోయింది చక్కగా. పెసరపప్పు, సగ్గుబియ్యం అన్నీ ఉడికిపోయాయండి. దీంట్లో యాలకుల పొడి ఒక స్పూన్ వేసేసుకున్నాను. మనం వేయించి పక్కన పెట్టుకున్న కాజు కూడా ఇందులో వేసేసుకుందాం. జీడిపప్పు నెయ్యితో సహా వేసేసుకుందాము. వేసేసుకుని చక్కగా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. స్టవ్ ఆపిన తర్వాత మాత్రమే మనం కరిగించుకున్న బెల్లాన్ని అయితే ఇందులో వేసుకోవాలండి. ముందే వేసుకోకూడదు. ఇలా వేసుకోవడం వల్ల మనకి పాలనేది పరమాన్నం అనేది విరిగిపోకుండా ఉంటుందన్నమాట. ఇలా చేస్తే ఎటువంటి బెల్లమైనా సరే వాడుకోవచ్చు. అదే మనం డైరెక్ట్గా బెల్లం అందులో వేస్తే మనం మంచి బెల్లాన్ని మాత్రమే వాడుకోవాలి. చెక్క బెల్లం ఉంటుంది కదండి, అదైతే పాలు విరగదు, డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. నేను వేస్తూ ఉంటాను.
లేదు మామూలు కుందులు బెల్లం అలా అయితే ఇలా చేస్తాను. చూడండి, మనకి పరమాన్నం అయితే రెడీ అయిపోయిందండి. బెల్లంతో చాలా టేస్టీగా అమ్మవారికి ఇష్టమైన బెల్లం పరమాన్నం రెడీ అయిపోయిందండి. ఇలా చేసి చక్కగా అమ్మవారికి నైవేద్యం పెట్టండి మీరు కూడా, చాలా బాగుంటుంది. ఎలా ఉంది అనేది నాకు కామెంట్స్ పెట్టండి తప్పకుండా. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి friends. Thank you for watching.